హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
Smita Sabharwal తన మీద సీతక్క ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి పనిష్మెంట్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకు ఇచ్చారంటారు? దేనివల్ల ఈ పనిష్మెంట్ ఇచ్చారంటారు సార్?
యా, మన స్మితా సబర్వాల్ ఆమె ఒక రకంగా చెప్పాలంటే dynamic IAS officer, but at the same time ఆమె చుట్టూ కొన్ని కాంట్రవర్సీలు కూడా గతంలో కూడా ఉన్నాయి, అప్పుడప్పుడు వస్తుంటాయి. ఇప్పుడు ఏంటంటే congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆమె వచ్చి రేవంత్ రెడ్డితో పలకరించి ఆయనకు ఒక బొకే ఇచ్చి పలకరించి వెళ్ళడం అనేది ఒక రకమైన ఆనవాయితీ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్. పైగా ఆమె సెక్రటరీ టు సీఎం, సీఎంఓ ఆఫీసులో సెక్రటరీ ఆమె. అలాంటి ఆమె కొత్తగా సీఎం వచ్చినప్పుడు వచ్చి పలకరించాలి, అది రాలేదు. అప్పుడు అందరూ కూడా ఎందుకు సబర్వాల్ రాలేదు అన్నప్పుడు ఆమె సెంట్రల్ సర్వీసెస్కి వెళ్ళిపోతుంది, అందుకని అక్కడ ట్రై చేస్తుంది కాబట్టి రాలేదు అన్న ఆరోపణలు వచ్చాయి. అప్పుడు ఆకునూరి మురళి అని మాజీ ఐఏఎస్, మాజీ కలెక్టర్ ఆయన ఏం చెప్పారంటే, ఆయన డైరెక్ట్గా పేరు చెప్పలేదని, కొంతమంది స్పెషల్ హెలికాప్టర్లో తిరిగే ఐఏఎస్ ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళు కింద నడవరు, హెలికాప్టర్లో తిరుగుతుంటారు, అలాంటి వాళ్ళు ఇప్పుడు సెంట్రల్ సర్వీస్కి వెళ్ళిపోదామని ట్రై చేస్తారు, ఇక్కడ చేసిన అరాచకాలన్నీ చేసి ఇబ్బంది వచ్చినప్పుడు సెంట్రల్కి వెళ్ళిపోతే ఎలాగ, ఆమెని వెళ్ళనివ్వకండి, ఆపండి ఆమెను, ఆమె జవాబుదారీగా ఉండాలి అనేది మాట్లాడారు. సో ఈ విమర్శలు వచ్చాయి ఆమె మీద ఆల్రెడీ. ఫైనల్గా ఆమె లేటుగా అయినా వచ్చింది, ఇక్కడే ఉంటానని చెప్పింది. ఎందుకంటే అంతకుముందు ఆమె చేసిన ట్వీట్ కూడా దీనికి కారణం. నేను 23 సంవత్సరాల సర్వీస్ నిండింది ఈరోజుతో ఏదో చెప్తుంది ఎట్లాగా అంటే ఆమె వెళ్ళిపోతుందేమో అన్న చర్చలు వచ్చాయన్నమాట. సో ఈ కాంటెక్స్ట్లో మొన్న ఒక ఫోటో వైరల్ అయింది. ఆమె సీతక్కని కలిసింది సడన్గా. సీతక్క ఎందుకంటే ఆమె కూడా ఈ సబర్వాల్ ఏంటంటే ఒకటి సెక్రటరీ టు సీఎం అండ్ నీటిపారుదల శాఖలో కూడా అడిషనల్ సెక్రటరీ ఆమె, rural water supply and sanitation, mission Bhagiratha ఇవన్నీ చూసుకుంటుంది అనమాట. దాంట్లో అడిషనల్ సెక్రటరీ, 2 పోస్టులు ఉన్నాయి ఆమెకి. సో అందువల్ల ఈమె కూడా రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ కాబట్టి ఆమెను కలవడానికి మేము వెళ్ళింది. వెళ్ళినప్పుడు ఒక ఫోటో వైరల్ అయింది. అదేంటంటే ఆమె సీతక్క ఎదురుగా కూర్చొని, సీతక్క మామూలుగా కూర్చొని ఈమె కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చుంది. అది వైరల్ అయింది. నిజానికి ఐఏఎస్ ఆఫీసర్లు మినిస్టర్ల ముందు కాళ్ళ మీద కాలేసి కూర్చోవచ్చా లేదా అనేది అది పెద్ద చర్చ. ఎందుకంటే మనకి ఇప్పటివరకు ఐఏఎస్ ఆఫీసర్లు అనగానే సీఎంల దగ్గర, మినిస్టర్ల దగ్గర
అంటే సార్ అలాంటి రూల్స్ ఏమన్నా ఉన్నాయంటారా ఎలా?
ఏం రూల్స్ ఏమి ఉండవు. ఇవన్నీ ఏంటంటే వీళ్ళని తక్కువగా చూడడం, పొలిటీషియన్స్ ఎక్కువ అనుకోవడం, ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న వాళ్ళు కాబట్టి. నిజానికి వాళ్ళ ఎలా కూర్చోవాలని వాళ్ళు కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. మామూలుగా చాలామంది స్త్రీలు అలాగే కూర్చుంటారు, వాళ్ళు కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి. మగవాళ్ళు ఇలా నేను ఇప్పుడు వేసుకున్నట్టు వేస్తే వాళ్ళు ఇబ్బంది, స్త్రీలు వేసుకుంటే అదేం పెద్దగా అనిపించదు, ఎందుకంటే వాళ్ళకి అట్లేమి ఉండదు, వాళ్ళు ఇట్లా కాలు వేసి అట్లేమి ఉండదు, వాళ్ళు మామూలుగా కూర్చునే చాలామందికి అది అలవాటు, కంఫర్టబుల్గా ఉంటుంది. నిజానికి అందులో ఏమీ అమర్యాద లేదు. సీతక్క కూడా ఎక్కడ అన్నట్టుగా లేదు, ఆగ్రహం వ్యక్తం చేస్తుందని టాక్ బయటకు వచ్చింది. ఇవన్నీ ఏంటంటే పుకార్ల స్థాయిలోనే ఉంటాయి, వాటి నిజమని చెప్పలేం. రెండోది, ఆమె సిన్సియర్ ఆఫీసర్. గతంలో కూడా ఆమె మీద వచ్చిన విమర్శలు ఏమున్నాయి? ప్రధానంగా ఆమె మీద వచ్చిన విమర్శలు ఒక ఫ్యాషన్ షోకి వెళ్ళింది అనేది ఒక విమర్శ. అదే నిజానికి జడ్జిగా పిలిచారు. జడ్జిగా పిలిచినప్పుడు ఆమెకు కూడా ఒక స్త్రీగా కూడా ఫ్యాషన్ అంటే ఇష్టం ఉంటుంది, లేటెస్ట్ ఫ్యాషన్ తెలుసుకోవాలి, అవన్నీ ఇంట్రెస్ట్ ఉంది ఆమెకి. సో అలాగా వెళ్ళింది ఆమె. దాంట్లో అక్కడ పోయి ఆమె ఏమి డ్యాన్స్ చేయలేదు, లేకపోతే ర్యాంప్ వాక్ చేయలేదు. ఆమె ర్యాంప్ వాక్ చేసినట్టుగా కూడా రాసేశారు మీడియా వాళ్ళు. సో ఆమె ఏమి ర్యాంప్ వాక్ చేయలేదు, ఏం చేయలేదు. డీసెంట్, ఆమె ఎప్పుడు చూసినా డీసెంట్ కాస్ట్యూమ్లోనే ఉంటారు ఆమె. దాని తర్వాత ఆమె స్త్రీ పురుషుల నిష్పత్తి గురించి దసరా టైంలో ఒక ట్వీట్ చేశారు. అంటే దసరా జరుపుకుంటున్నాము, స్త్రీని శక్తిగా మనం ఆరాధిస్తున్నాము, కానీ రియల్ లైఫ్లో చూసుకున్నప్పుడు స్త్రీ పురుష నిష్పత్తులు పురుషులే ఎక్కువగా ఉన్నారు, ఏ రాష్ట్రాలు ఎక్కువగా ఉన్నారని ఆ మ్యాప్లు షేర్ చేసింది. ఆమె చెప్పిన పాయింట్ వదిలేసి ఆ మ్యాప్లో కాశ్మీర్ కంప్లీట్గా లేదు కాబట్టి ఈమె తప్పు, కాశ్మీర్ మ్యాప్ ఎందుకు కంప్లీట్గా లేదు అంటే పాకిస్తాన్ ఆక్యుపై చేసుకున్న కాశ్మీర్ని మనం పెట్టకుండా చూపించింది అని దాని మీద అటాక్ చేశారు. దాంతో ఆమె మిమ్మల్ని మన హర్ట్ అయింటే సారీ, నాకు ఇంటెన్షన్ అది కాదు. నిజానికి ఆమెకు తెలియకుండా కూడా పెట్టుండొచ్చు. ఆమె ఇంటెన్షన్, ఆమె డిస్కస్ చేసిన అంశం ఏంటి అది చర్చించాల్సిన అంశం. ఎందుకంటే ఎందుకు స్త్రీల నిష్పత్తి తక్కువ ఉందంటే స్త్రీలను, పిల్లల్ని, మహిళా శిశువుల్ని చంపేయడం, లేకపోతే గర్భంలోనే విచిత్తి చేయడం, మహిళల పట్ల సమాజం ఇప్పటికీ వివక్షగా ఉందనేది ఆమె ఎసెన్స్. అది వాస్తవం, దాన్ని ఒప్పుకోవచ్చు, దానికేం తప్పు లేదు ఆమె పెట్టింది. ఇంకోటి వచ్చి బిల్కినో బానో, గుజరాత్లో కేసు అది. బిల్కినో బానో అని ఒక దాని ఏమంటారు బేకరీలో అప్పట్లో అత్యాచారం జరిగింది. ఆ కేసులో నిందితుల్ని క్షమాభిక్ష పెట్టి వదిలేశారు. వదిలేసిన వాళ్ళకి అక్కడ సత్కారం చేశారు, వాళ్ళకి పూలమాలలు వేసి వాళ్ళని ఏదో ఘనకార్యం చేసి వచ్చినట్టుగా చేశారు. దాని మీద ఏం స్పందించింది? ఇటువంటిది ఘోరం, అలాంటి వాళ్ళకి మరణశిక్ష పడాలి కానీ సత్కారం చేస్తే మనం ఎక్కడున్నామో నాకు చాలా బాధేసింది అని పెట్టింది. నిజానికి అందులో కూడా ఏం తప్పులేదు, దేశమంతా కూడా ఈ విషయాన్ని విమర్శించారు. ఇటువంటి తప్ప ఆమె మీద వేరే రకమైన అవినీతి కానీ లేకపోతే ఇంకేదన్నా డ్యూటీలో తప్పులు చేసింది కానీ ఏమీ లేదు. అవేమీ లేనప్పుడు ఒక డైనమిక్ ఫిమేల్ ఆఫీసర్ని ప్రోత్సహించాల్సింది పోయి, రెండోది ఆమె తెలంగాణకి ఎంతో చేసింది. మెదక్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఆమెకి చాలా మంచి పేరు ఉంది, ప్రజలకు చాలా అందుబాటులో ఉండడం, డైనమిక్గా ఇష్యూస్ని డీల్ చేయడం. రెండోది ఆమె డ్యూటీలో భాగంగా ఇప్పుడు కొన్నిసార్లు ఏరియల్ సర్వేలు అవసరం అవుతాయి, హెలికాప్టర్లు పోతే తప్పేంటి, దాన్ని కూడా ఆమె హెలికాప్టర్లోనే పోతారు. హెలికాప్టర్లో ఆమె రోజు పోదు కదా. ఆమె కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన చూడడానికి విత్ సీఎం పర్మిషనే వెళ్ళుంటుంది. సో దాన్ని కూడా ఆకునూరు మురళి లాంటి వాళ్ళు ఇష్యూ చేశారు. సో ఇది ఇట్లాంటి ఇవి తప్ప ఆమె మీద ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఇది ఇప్పుడు ఆమెని ఫైనాన్స్ దీనికి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే దీనికి చేసిన పనిష్మెంట్ అనుకుంటున్నారు, కాదు. నిజానికి ఆమెను ఒక్కరిని చేయలే, 26 మంది ఐఏఎస్ ఆఫీసర్ని, 23 మంది ఐపీఎస్ ఆఫీసర్ని రేవంత్ రెడ్డి చేశాడు. రేవంత్ రెడ్డి ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేయడం వెనుక ఒక వ్యూహం ఉంది. ఆ వ్యూహం ఏంటంటే గతంలో కేసీఆర్ దగ్గర ఎవరెవరు పనిచేశారో వాళ్ళందరినీ తను దూరం పెడుతున్నాడు, కీ పొజిషన్లు ఇవ్వట్లేదు. ఎందుకు? లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి, రేపొద్దున తనకు అనుకూలమైన పోలీస్ ఆఫీసర్లు కానీ తనకు అనుకూలమైన ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఉంటే congress కి సపోర్టుగా ఉంటారు వీళ్ళు. ఎవరైనా అంతే, ఏ సీఎం వచ్చినా ఇప్పుడు congress రేపొద్దున 5 ఏళ్ల తర్వాత కేసీఆర్ మళ్ళీ వస్తే కేసీఆర్ మళ్ళీ తన టీంని తను తీసుకుంటాడు, తనకు అనుకూలమైన వాళ్ళు పెట్టుకుంటారు. ఏ సీఎం అయినా చేసే పని రేవంత్ రెడ్డి చేశాడు. పైగా ఎన్నికలు దగ్గరగా ఉన్నాయి కాబట్టి స్పీడ్గా చేస్తున్నాడు, టైం లేదు. ఈ స్పీడ్గా చేసి తనకు అనుకూలమైన వాళ్ళు పెట్టుకుంటే లోక్సభ ఎన్నికల్లో తనకి బెటర్గా ఉంటుందని ఎవరైనా అదే చేస్తారు. ఎందుకంటే తను ప్రతి దగ్గర కీ పొజిషన్లో తెచ్చిపెట్టుకుంటారు. ఇప్పుడు ఈమె పొజిషన్లో ఇద్దరిని పెట్టాడు. ఒకరు జి చంద్రశేఖర్ రెడ్డి సీఎం సెక్రటరీ, ఇంకొక నీటిపారుదలలో రాహుల్ బజ్జా, వీళ్ళిద్దరినీ పెట్టుకున్నాడు. అలాగా ఆయన ఎక్కడ ఏ ఏ పొజిషన్లో ఎవరిని పెట్టుకుంటే మనకి బాగుంటుంది అనేది చూసుకొని పెట్టుకున్నాడు. ఆ రకంగా ఈమెకి ఆయనకి రేపో లేదు కదా, ఈమెకి కేసీఆర్కి రేపో ఉంది కాబట్టి ఈమెని ఇప్పుడు వేరే దీంట్లో తీసుకెళ్ళి వేసేస్తారు. ఇదే జరుగుతుంది, అంతకంటే ఏం జరగదు. ఐఏఎస్ ఆఫీసర్ల మీద పనిష్మెంట్ అంటే ఏముంటుందంటే వాళ్ళ శాఖలు ఇప్పుడు డైనమిక్గా పనిచేసే కలెక్టర్ అనుకో, ఆమె చాలాసార్లు చెప్పింది, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు మెదక్లో మీడియాతో టచ్లో ఉండేవాడిని, డైనమిక్గా ఉండేది, ప్రజా జీవితంతో టచ్ ఉండేది. తర్వాత వేరే డిపార్ట్మెంట్కి సెక్రటరీకి వెళ్ళినప్పుడు నేను బ్యాక్ ఎండ్లో ఉంటాం కానీ ఫ్రంట్లో ఉండము, మీడియాతో ఉండదు. అందువల్ల మా మీద రకరకాల పుకార్లు వస్తుంటాయి, డైరెక్ట్గా మీడియాతో ఉన్నప్పుడు రాదు అది అనేది కూడా చెప్పింది. నిజానికి ఆమె పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది, దాదాపు ఆమెకి 20-25 ఫ్యాన్ పేజెస్ ఉన్నాయి. ఒక అంటే ఫిమేల్ హీరోయిన్ కంటే కూడా ఎక్కువ ఫ్యాన్ ఉంది.
ఆమెకి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఐఏఎస్ ఆఫీసర్లు డైనమిక్గా పనిచేస్తే చాలా ప్రజల్లో చాలా క్రేజ్ ఉంటుంది. ఎందుకంటే అలా పనిచేసే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇంకా మహిళలు అయితే ఖచ్చితంగా క్రేజ్ ఉంటుంది. రెండోది ఈమె బెంగాలీ బేసిక్గా, వాళ్ళ నాన్న ఆర్మీ ఆఫీసరు. దాని తర్వాత ఇక్కడే చదువుకునింది ఆమె. స్కూలింగ్ కానీ కాలేజీ సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో బిజినెస్ అకౌంటెన్సీ చేసింది ఆమె. బిజినెస్ లా అకౌంటెన్సీ చదివింది ఇక్కడ. 2001 ఆమె కేడరు, దాదాపు 23 ఏళ్ళ సర్వీసు. నాకు తెలిసి ఆమెకి వచ్చే ఇదేం లేదు, ఇవన్నీ కామనే, వాళ్ళకి కూడా అలవాటే. కాకపోతే ఇంకొక కాంట్రవర్సీ ఏంటంటే తహసీల్దారు ఒక అతను అడిషనల్ అసిస్టెంట్ తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దార్ మేడ్చల్ మల్కాజిగిరి ఇది ఒకసారి వీళ్ళ ఇంటికి అర్ధరాత్రి వెళ్ళి ఏదో గొడవ చేశాడు. అప్పుడు కూడా ఆమె కేసు పెట్టింది. వీళ్ళ హస్బెండ్ కూడా ఐఏఎస్ ఆఫీసరే, అకున్ సబర్వాల్. బట్ ఆయన వేరే దగ్గర పనిచేస్తుంటే ఈమె పిల్లలు ఇద్దరు పిల్లలతో ఉన్నప్పుడు ఇతను వెళ్ళి గొడవ చేశాడు. ఇతను ఏంటంటే నా ప్రమోషన్ కోసం వెళ్ళాడు అన్నాడు. అప్పుడు కూడా ఈమె కంప్లైంట్లు ఇవ్వడం అన్నీ చేసింది. ఒక స్ట్రాంగ్ ఉమెన్, అలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి తప్ప, ఒక స్ట్రాంగ్ ఉమెన్ అంటే సమాజంలో ఏంటంటే మేల్ డామినేటెడ్ సమాజంలో ఒక థ్రెట్గా ఫీల్ అవుతారు, ముఖ్యంగా మగవాళ్ళు స్ట్రాంగ్ ఉమెన్ ఆఫీసర్లు ఉంటే. అంత తప్ప అంతకంటే ఏమి లేదు.
స్మితా సబర్వాల్ ఐఏఎస్గా బాగా వర్క్ చేశారు, అంత పబ్లిసిటీ అయ్యారు, అంటే బాగా వర్క్ చేశారు కాబట్టి అందరికీ తెలుసు. అలా తెలిసినప్పుడు తను అంత బాగా చేసి ఉంది కదా, తన గురించి ఇప్పుడు ఫ్యాషన్ షోకి వెళ్ళిందని, తర్వాత మనకి ఇప్పుడు కాలు మీద కాలేసుకుందని, ఇలాంటి రూల్స్ మనకి నిజంగా బయట ఉన్నాయా సార్?
ఇట్లాంటివి ఏమి లేవండి. మగవాళ్ళు ఇప్పుడు వెళ్తే అది చర్చ కూడా చర్చ ఉండదు. స్త్రీలు వెళ్ళినప్పుడు ఇట్లాంటివి కొన్ని వస్తుంటాయి, అంతకంటే ఏం లేదు. ఇవన్నీ ఆమెకు కూడా తెలుసు, ఇవన్నీ part of the job, face చేసుకుని వెళ్తుంది తప్ప. ఆమె కూడా ఇంటర్వ్యూస్ నేను చూశాను కొన్ని, ఆమె చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు. కాబట్టి ఆమె ఇవన్నీ ఆమెకు పెద్ద అఫెక్ట్ చేయవని నేను అనుకుంటున్నాను.
Okay sir, thank you sir.
Thank you.